Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో బెండకాయ మసాలా కర్రీ. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. కావాల్సినవి బెండకాయలు, ఆనియన్స్, టమాటో, కారం, ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా, ఆయిల్, కొత్తిమీర, సాల్ట్, పట్టా, లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, పచ్చి కొబ్బరి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు ఫ్రై చేసి కర్రీ చేసుకుంటే జిగురు లేకుండా కర్రీ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. బెండకాయలు మగ్గడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు బెండకాయలని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయలని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఒక 2 నిమిషాలు టమాటాలని మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత పసుపు, గరం మసాలా వేసుకోవాలి. కారం, ధనియాల పొడి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి టమాటో, ఆనియన్స్, పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మసాలాని పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని మసాలాని కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మసాలాని బాగా వేగనివ్వాలి.
5 నిమిషాల తర్వాత మసాలాని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు, మనం బెండకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత బాగా కలుపుకొని బెండకాయలు వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలని వేసుకోవాలి. బెండకాయలకి మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని సాల్ట్ని చెక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ తగ్గింది, నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కారం చెక్ చేసుకుని వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేస్తే బెండకాయ కర్రీ జిగురు లేకుండా కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి. Thank you.